Nizamabad M P Dharmapuri Aravind పుట్టినరోజు వేడుకలైతే అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు ప్రతి కార్యకర్త, అలాగే నిజామాబాద్ వాసులందరూ కూడా. అయితే ప్రజానాయకుడిగా పేరు పొందిన ఆయన ఇంత గొప్పగా ప్రజల గుండెలో నిలిచిపోవడానికి ప్రధాన కారణం పసుపు బోర్డు అనే చెప్పాలి. ఎంతో మంది కళని సాకారం చేసిన వ్యక్తిగా నిలిచిపోయారు ధర్మపురి అరవింద్. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎంతో మంది కార్యకర్తలు ప్రతి నియోజకవర్గాన్ని నుంచి కూడా వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ పుట్టినరోజు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితే ఇక్కడ స్వచ్ఛందంగా వాళ్ళు ఏర్పాటు చేశారు. స్వచ్ఛందంగా ఏర్పాటు చేయడమే కాదు, ఎంతో మంది ఇక్కడికి కార్యకర్తలు వచ్చి అలాగే అభిమానులు కూడా వచ్చి రక్తదానం అయితే చేస్తున్నారు. మరి మనతో పాటు కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, ఏ నియోజకవర్గం నుంచి వచ్చారు అడిగి ధర్మపురి గారికి వాళ్ళు ఏం చెప్తా ఏం చెప్పాలనుకుంటున్నారు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, గంగాధర్ నైపేట మండలం,
సార్, ఏ నియోజకవర్గం నుంచి వచ్చారు?
బోధన్.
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 సార్, ఈరోజు ధర్మపురి అరవింద్ గారు పుట్టినరోజు, ప్రత్యేకించి బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితే ఏర్పాటు చేశారు. ఇది స్వచ్ఛందంగా ఏర్పాటు చేశారా? మీరు ఎందుకు ఇందులో పాల్గొన్నారు?
ఎందుకంటే ధర్మపురి అరవింద్ గారు పేద ప్రజల కోసం చేస్తున్న ఈ కార్యక్రమం ఎప్పుడు కానీ ఇది పసుపు బోర్డు అయితేంది, ఈ బ్లడ్ డొనేషన్ అయితేంది. ఇప్పటికి నేను గత ఇరవై సంవత్సరాలు బయట నుండి ఈ ఈ దేశం వచ్చిన తర్వాత మూడోసారి ఈ పేద ప్రజల కోసం ఇస్తూ చేస్తున్న కార్యక్రమం కాబట్టి నేను మూడోసారి అరవింద్ గారు పెట్టిన ప్రోగ్రాం బట్టి ఖచ్చితంగా పేద ప్రజల కోసం ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి నేను మూడోసారి బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఒక బాండ్ పేపర్ మీద సంతకం చేసి ఆయన అనుకున్నది నిలబెట్టుకున్న వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. మరి ఆయన పాలన ఎలా ఉంది, ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు?
ప్రజలు చాలా లాభ లబ్ధి పొందుతున్న పొందుతున్నారు. ఈ ఈ రాజకీయాలు ఈ రాజకీయాలు వేరు, బీజేపీ సిద్ధాంతం వేరు. బీజేపీ ఎప్పుడు కానీ ఒక పని చేసి రెండో పని చేసి చేసినా అని చెప్పి ఉద్దేశపూర్వకంగా ప్రజల్లో కూడా చెప్పుకునే పార్టీ బీజేపీ కాదు. ఈయన ఈ దొంగ దొంగ పార్టీలు, దొంగ నాయకులు ఒక్క పని చేయకుండా నాలుగు పనులు చేసుకుంటామని చెప్పుకుంటారు. పసుపు బోర్డు అంటే పసుపు బోర్డు అన్న అన్నమాట నిలబెట్టుకున్న అరవింద్ ధర్మపురి గారు ఈరోజు ఎందరో అన్నారు పసుపు బోర్డు తెలియ బోర్డు తెలియ బోర్డు తెలియ ఏమో తెస్తే పై పై పసుపు బోర్డు తెచ్చిండి తెచ్చిండి అని చెప్పి చాలా విమర్శలు చేశారు. కానీ ఈరోజు పది మంది నోరు మోపించిన అరవింద్ ధర్మపురి గారు అది గ్రేట్. అరవింద్ ధర్మపురి
ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక ఈ ఆయన కార్యకర్తగా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? ఆయన
అర్మ అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ పిల్లల పేద పిల్లల కోసం చేస్తున్న ధర్మపురి ఫౌండేషన్ అది పేద మెదడు కానీ ఏది కానీ చాలా పేద ప్రజల పిల్లల కోసం ఆ ఆ ప్రోగ్రాం ఎప్పుడు వాళ్ళ కుటుంబం విజయవంతంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, అదే ప్రోగ్రాం అదే కంటిన్యూ నడాలని నేను కోరుకుంటున్నాను. అరవింద్ గారికి ధర్మ జన్మదిన శుభాకాంక్షలు కోరుకుంటున్నాను.
చూసుకున్నట్లయితే ధర్మపురి అరవింద్ ఎవరైతే ఉన్నారో ధనికుల కుటుంబాలకి, ఎవరైతే పేద ప్రజల పిల్లలకి ప్రత్యేకించి ఒక ఫౌండేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది పిల్లలకి కూడా ఆయన సహకారం అందిస్తున్నారు. ఎన్నో మంచి పనులు చేస్తూ వస్తున్న ధర్మపురి అరవింద్ గారు ఇలాగే కొనసాగాలి అని ప్రతి కార్యకర్త కూడా కోరుకుంటున్నారు. ప్రజానాయకుడికి చేసుకుంటున్న చిరు సత్కారంలో పాల్గొనడానికి ప్రతి కార్యకర్త కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారని చెప్పాలి. మరి మనతో పాటు ఇంకొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వారి అభిప్రాయం కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు నేలం రాజు, బీజేపీ నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం కార్పొరేటర్ ఇక్కడ.
ఏ నియోజకవర్గాన్ని సార్? ఒక కార్యకర్తగా ధర్మపురి అరవింద్ గారి ఫాలోవర్గా ఆయన చూసి ఏం నేర్చుకున్నారంటే ఏం చెప్తారు సార్?
తన దగ్గర నేర్చుకున్నది దాదాపు మేము ఇరవై సంవత్సరాల నుంచి బీజేపీ కార్యకర్తగా ఉన్నాం. ఈరోజు ధర్మపురి అరవింద్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక అవినీతి లేని నాయకుణ్ణి, ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తూ గతంలో ఏ పార్లమెంటు సభ్యుడు చేయని అభివృద్ధి ఈరోజు ఇందూరు పార్లమెంటులో ఆ విధంగా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ నిధులను ఎలా తీసుకురావాలి, ఏ విధంగా వస్తాయని చెప్పేసి ఒక ప్రణాళికాబద్ధంగా నిధుల్ని తీసుకొచ్చి ఈరోజు పార్లమెంటు స్థానాన్ని అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్లడమే కాకుండా భారతీయ జనతా పార్టీలో నూతన ఉత్సాహాన్ని నింపుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీ అధికార దిశగా ముందుకెళ్తుందంటే దానిలో సింహభాగం ఈరోజు అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, వారి యొక్క ప్రణాళిక, వారు నింపుతున్న ఉత్సాహమే. ఇవేవి కాకుండా ముఖ్యంగా ఒక రాజకీయాల్లో ఒక నాయకుడు ప్రజల సంక్షేమం కోసమే కాకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం తన పుట్టినరోజు నాడు ఈరోజు కూడా కార్యకర్తల్లో నేనున్నానే అని భరోసా నింపడానికి, ఒక ఆపద సమయంలో శుభకార్యాలలో కూడా నేను మీ ఇంటి సభ్యుణ్ణి అని చెప్పేసి ధైర్యాన్ని ఇస్తూ ఈరోజు కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి ఈరోజు ఇబ్బందుల్లో ఉన్న కార్యకర్తలకు, అదేవిధంగా గృహప్రవేశాలు శుభకార్యాల్లో ఉన్న కార్యకర్తలకు కూడా తన నిధి నుంచి ఈరోజు సహాయం చేయడం, అవే కాకుండా తన ట్రస్టు ద్వారా అనేక మంది పసిపిల్లలకు ఈరోజు వైద్యం అందించి వారికి ప్రాణదాతగా ఈరోజు నిలబడి ఏ విధంగా చూసినా ఒక రాజకీయ నాయకుడికి ఉండే లక్షణాలన్నీ కూడా ఈరోజు ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో చూస్తూ ఉన్నాం. ఇటు వారి ట్రస్టు ద్వారా సేవా కార్యక్రమాలు కానీ, ఈరోజు కార్యకర్తలకు అందుబాటులో ఉండడం కానీ, ఈరోజు అభివృద్ధి దిశగా ఈరోజు ఎన్నో అసలు చరిత్రలో హిందూ పార్లమెంట్లో ఎప్పుడు చూడని విధంగా ఆర్ఓబీల నిర్మాణం, ఈరోజు నవోదయ పాఠశాలలు, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ముఖ్యంగా ఈరోజు చిరకాల స్వప్నం పసుపు రైతులు ఎప్పటి నుంచో ఈరోజు ఆశిస్తున్నటువంటి పసుపు బోర్డును కూడా ఎందరో డా ప్రతిపక్ష నాయకులు, ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు బాండ్ పేపర్ ఆశిస్తూ ప్రెస్ ముంగట నవ్వడం జరిగింది, పసుపు బోర్డు ఎక్కడ వస్తుంది అని చెప్పేసి. ఈరోజు అందరినీ కూడా ఈరోజు ఆశ్చర్యంలోకి ఎత్తే విధంగా ఈరోజు కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి పసుపు బోర్డు సాధించి ఈరోజు పసుపు రైతుల కళ్ళల్లో ఆనందాలు తీసుకొచ్చిన నాయకుడు అంటే ఈరోజు ధర్మపురి అరవింద్ గారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఈరోజు తను చేస్తున్న ఆలోచనలతో తన వెంట ఉండి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారం దిశగా తను వేస్తున్న అడుగుల్లో మేమందరం కూడా వెంట ఉండి ఎప్పుడు కూడా ధర్మపురి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ జెండాగా ముందుకెళ్తామని, ఈ జన్మదిన సందర్భంగా తను నిండు నూరేళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, ఎంతోమంది పసిపిల్లలకు ఇంకా ప్రాణదానం చేయాలని, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఎందరికో వారు భరోసా నింపాలని ఆశిస్తూ మరొకసారి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారి జన్మదినం రోజు ఈరోజు ధర్మపురి యువసేన, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, యువమోర్చా కార్యకర్తలు పెద్ద ఎత్తున రక్తదానాలు చేయడం, అనేక సేవా కార్యక్రమాలు చేయడం నిజంగా గర్వకారణం. వీరందరి ఆశీస్సులతోటి ధర్మపురి అరవింద్ గారు రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలు కూడా అధిరోహిస్తారని చెప్పేసి మేము తెలియజేస్తాం.
ధర్మపురి అరవింద్ గారి స్ఫూర్తితో ప్రతి కార్యకర్త కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయడం జరుగుతుంది. మనతో పాటు మరికొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు నరేష్ గౌడ్ అండి,
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ నియోజకవర్గం నుంచి?
నిజామాబాద్ అర్బన్ అండి.
ఆయన స్ఫూర్తితో చేస్తున్నారా రక్తదానం, లేదంటే ఆయన పనుల గురించి కాస్త?
మీరందరూ అతను పుట్టినరోజు అని అనుకుంటారు, కానీ అతను జెండా పట్టిన రోజు నుండి ప్రతి కార్యకర్తకు తొడగొట్టి కాలర్ ఎగరేసి తొడగొట్టిన రోజులాగా భావిస్తున్నారు. ఈరోజు ధర్మపురి అరవింద్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోనే అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా రక్తదానం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇందులో వందల మంది కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొనడం జరుగుతుంది. రక్తదానం చేయడం వల్ల అనేక మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాము. అరవింద్ అన్న చేస్తున్న సంక్షేమం కానీ, కార్యకర్తల కోసం సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడం కానీ, అలాగే గుండె ఆపరేషన్లు కానీ, అసలు మన ఈ యావత్ ప్రపంచంలో ఏ నాయకుడు చేయని విధంగా తనదైన శైలిలో కొత్త తరం పాత తరం అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని పార్టీని పెంచుతూ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చే దిశగా అడుగులు వేస్తూ అందరికీ కూడా అరవింద్ అన్న అంటే నమ్మకంతో ఇచ్చిన మాట ప్రకారము పసుబోర్డును తీసుకొచ్చిండు. తను తనకు నాయకత్వం వహిస్తే ప్రభుత్వాన్ని కూడా తీసుకొస్తారనే నానుడిని ఇందూరు ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఇందూరు ప్రజలు అందరూ కూడా జై జైలు కొడుతున్నారు ఆయన చేసిన పనులకి. ప్రతి కార్యకర్త కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం ఇంకా ఆయన్ని విమర్శిస్తూనే ఉన్నాయి. దాని గురించి ఒక కార్యకర్తగా మీరేమంటారు?
అసలు ముఖ్యంగా చెప్పాలంటే ధర్మపురి అరవింద్ అన్న మొదటిసారి గెలిచిన నాటి నుండి ప్రతిపక్షం అంటే అధికార పక్షం బీఆర్ఎస్ ఉన్నప్పటి నుండి ఎంతో ఇబ్బందులకు గురి చేశారు. ఎందుకంటే ఇతను అవినీతి లేని నాయకుడు, no scam, only schemes. So దానివల్ల ఏమైందంటే ప్రభుత్వం అనేది వ్యక్తిగతంగా కక్ష కట్టి అనేక సార్లు అరవింద్ అరవింద్ అన్న ధర్మ ధర్మపురి అరవింద్ అన్న గారి కారు పైన, ఇంటి పైన దాడులు చేయడం జరిగింది. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ధర్మపురి అరవింద్ అన్న ఢిల్లీలో పెద్దలను కలిసి, అయితే అక్కడ ఢిల్లీలో అయితే హైదరాబాద్లో ఎక్కడ కూడా నిర్విమా నిర్విరామంగా పనిచేస్తూ అలసట చెందక ఎంతోమంది కేంద్ర మంత్రులను కలిసి మోడీ నోటి నుండి పసుపు బోర్డుని ప్రకటించడం జరిగింది. దాని ప్రకారమే మొన్న రీసెంట్గా మనం అమిత్ షా చేతుల గారి మీద పసుపు బోర్డుని సాధించుకోవడం కూడా జరిగింది. దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరిగింది.
ఆయన పాలనలో ఇంకేం కోరుకుంటున్నారు?
ఆయన పాలనలో అంటే అతను ఉంటే చాలండి కార్యకర్తలకు, మాకు అతనే భరోసా, ధైర్యము. అతనికి రాష్ట్రం నాయకత్వం వహిస్తే రాష్ట్రంలో కూడా అధికారం వచ్చే అవకాశం ఉంటుందని ఒక కార్యకర్తగా నా నమ్మకం.
కార్యకర్తలు ఎంతో నమ్మకంగా ధర్మపురి అరవింద్ గారి పాలన పైన హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. ఆయన ఉంటే చాలు మాకు ఒక అదొక ధైర్యం అని వాళ్ళు చెప్తున్నారు. నో స్కామ్స్ ఓన్లీ స్కీమ్స్ అనే నినాదంతో ముందుకెళ్తున్న ధర్మపురి అరవింద్ గారికి మరొకసారి Politikos Media తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సార్, మీ పేరు?
నా పేరు దాత్రిక రమేష్ అండి. ఇందూరు నగరంలో ఉంటాను నేను.
సార్, కార్యకర్తగా ఉన్నారా లేదంటే ఆయన అభిమానిగా వచ్చారా ఇక్కడికి?
ధర్మపురి అరవింద్ అన్న గారి అభిమానిగా వచ్చాను నేను. అన్నగారికి జన్మదినం సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది కార్య అభిమానులందరూ. అయితే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏదైతే ఉందో, రక్తదానాన్ని చేయండి ప్రాణాన్ని కాపాడండి అనే నినాదంతో అన్నగారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎలాగైతే బ్లడ్ డొనేషన్ చేస్తారో అదేవిధంగా ఈసారి కూడా బ్లడ్ డొనేషన్ యువకులందరూ కూడా, ఆయన అభిమానులందరూ కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. అదే బ్లడ్ డొనేషన్ క్యాంపుకు మేము కూడా రావడం జరిగింది.
ఆయనకి పుట్టినరోజు సందర్భంగా మీరేం చెప్పాలి?
అరవింద్ అన్నగారు ఏదైతే ఇందూరు నగరంలో, ఇందూరు జిల్లా మొత్తంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నాడు, ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు. అదే ఒకటి ఏంటంటే కార్యకర్తల కార్పస్ ఫండ్ ఏదైతే ఉంచి దా కార్యకర్తలు భరోసా ఇస్తూ బూత్ స్థాయి కార్యకర్తలకు, అదేవిధంగా కార్యకర్తలు ఏదైనా ప్రమా ప్రమాదం గురైతే ఆరోగ్యంగా క్షీణిస్తే కూడా ట్రీట్మెంట్కు, అదేవిధంగా లేదైతే శుభకార్యాలు చేసుకుంటే కూడా వాళ్ళందరికీ నేనున్నా అని చెప్పి భరోసా ఇస్తూ ఎన్ దేశం మొత్తంలో ఏ పార్లమెంటు సభ్యులు చేయని కార్యక్రమాలు ఆయన ఇక్కడ ఇందూరు నగరంలో చేస్తుండు. ఇందూరు జిల్లా మొత్తంలో కూడా అందరు కూడా హర్షిస్తుర్రు ఆయన పనిని. రానున్న కాలంలో కూడా మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలా, ఇటువంటి ప్రజలను ఉద్దేశించి కార్యక్రమాలు చేయాలి. అదేవిధంగా ఏదైతే ఉన్నదో అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఇప్పటికీ నూట ఎనభై మంది పై చిలుకు పిల్లలకు ప్రాణదానాన్ని చేశాడు. ఎందుకంటే ఆ బీద పరిస్థితిలో ఉన్న పిల్లలకు హార్ట్ ప్రాబ్లం కానివ్వండి, హార్ట్ ఇటువంటి పెద్ద పెద్ద అయితే ఉంటే ఆ డిసీజులకు ట్రీట్మెంట్ చేసుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. వారందరికీ నేనున్నా భరోసాతో నేను మీ ఇంట్లో ఒక వ్యక్తిగా పిల్లలకు ఏదైతే ఉన్నదో అన్నలాగా తండ్రిలాగా భరోసా ఇస్తూ ఈ కార్యక్రమాలను చేస్తుండు. రానున్న కాలంలో కూడా ఎందరో మంది పేద పేద పిల్లల గుండె చప్పుడు అవుతాడు అరవింద్ అన్నగారు. ఇప్పుడు కూడా వాళ్ళందరి ఆశీస్సులతో అన్నగారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎన్నో వందల వంద సంవత్సరాలు ఇదే విధంగా జన్మదిన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు మన్నన పొందుతూ రానున్న కాలంలో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి మేము అన్నగారికి కోరుతున్నాము. అదేవిధంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
చూసుకున్నట్లయితే పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయే నాయకుడిగా ఆయన ఎప్పటికీ ఉండాలి అని కూడా ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఆయన అధికారంలో ఉంటే ప్రజలకి ఒక భరోసా, కార్యకర్తకి అండగా ఆయన ఉంటారని ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, అభిమాని కావచ్చు అభిప్రాయపడుతున్నారు. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో యాక్టివ్గా ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొంటున్నారని చెప్పాలి. ప్రత్యేకించి రక్తదానం చేయడానికి వందలాది మంది కార్యకర్తలు అయితే ముందుకు వస్తున్నారు. అయితే మనతో పాటు ఇంకొంతమంది ఉన్నారు, రక్తదానం చేస్తున్నారు ఆల్రెడీ. సార్, మీ పేరు?
నా పేరు వనతరపుల రమణాచారి.
సార్, ఒక నాయకుడు అంత బలంగా ఉన్నాడంటే ప్రతి కార్యకర్త కూడా సమన్వయంగా పనిచేస్తేనే ఆ నాయకుడికి బలం చేకూరుతుంది. మరి మీ నాయకుడికి మీరు ఏ విధంగా సమన్వయంగా పనిచేస్తున్నారు? ఆయన పాలన ఎలా ఉంది?
ఆయన పాలన పాలన అభివృద్ధి చాలా బాగుంది. ఇప్పుడు నేను అతని జన్మదిన జన్మదినంగా నాలుగోసారి నేను రక్తదానం చేయడం, ఆయన మంచి పనులను చూసి నేను ముందుకు ఆయన ఆయన ముందు చూసుకొని నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నేను మొగిలిపేట గ్రామం నుండి వచ్చినాను, మల్లాపూర్ గ్రామం, మల్లాపూర్ మండల్, జగిత్యాల డిస్టిక్. అక్కడ నుండి నేను బైక్ మీద వచ్చినాను.
ఆయన ఆయన్ని చూస్తే చాలా మంది ఈయనకి పొగరు ఎక్కువ, ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తారు, భయం లేకుండా మాట్లాడేస్తారు అని చెప్తూ ఉంటారు. అది ఆ వాటిపైన కూడా విమర్శకులు చాలా మంది విమర్శలు గుప్పిస్తూనే ఉంటారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఒక దమ్మున్న లీడరు. ఆయన మీద ఆయన చేసే మంచి పనులు ఈ కాంగ్రెస్ వాళ్ళకు నచ్చక కొందరు నచ్చకపోవడం వల్లనే ఆయన ఆయన మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ధర్మ ధర్మపురి అరవింద్ అరవింద్ గారిని నేను దగ్గర నుండి చూస్తున్నాను. ప్రతి జన్మదిన వేడుకలకు నేను ప్రతిసారి నేను బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. ఆయన మంచి కార్యక్రమాలను చూసి నేను అక్కడ నుండి ఇప్పుడు మొగిలిపేట గ్రామం నుండి నేను రావడం జరిగింది. ఆయన మంచి పనులు, మంచి అభివృద్ధి పనులే చేస్తుండు. ఆయన మీద విమర్శలు అనేది కామన్, మంచి చేయడంలో విమర్శ విమర్శించడం అనేది కామన్.
చూసుకున్నట్లయితే ఒక నాయకుడి పుట్టినరోజు వేడుకలని ఒక పండుగ వాతావరణంగా ఇక్కడ ప్రతి కార్యకర్త కూడా జరుపుకోవడం విశేషమనే చెప్పాలి. ఒక ప్రజల నాయకుడిగా ఆయన చేసిన మంచిని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ రక్తదాన శిబిరంలోనే వందలాది మంది కార్యకర్తలు రక్తం ఇవ్వడానికైతే వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పాలి. ఆయన మీద ప్రేమతో, ఆయన మీద ఇష్టంతో మేము స్వచ్ఛందంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి మేము పాల్గొంటున్నామని కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ధర్మపురి అరవింద్ ఒక దమ్మున్న నాయకుడిగా ఆయన నిలబడ్డాడు. ప్రతిపాదించిన ప్రతి కార్యక్రమాన్ని కూడా అటు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆమోదం తెలిపిన ఏకైక వ్యక్తిగా కూడా ఇక్కడ మనకి ధర్మపురి అరవింద్ ఉన్నారనే చూసుకోవచ్చు. మనం విజువల్స్ లో చూస్తున్నాము, ఎంతో మంది రక్తదానం అయితే ఇక్కడ చేయడానికి వచ్చారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆయన మీద అభిమానంతో ఇక్కడ రక్తదానం అయితే చేస్తున్నారని చెప్పాలి. అలాగే ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది కార్యకర్తలు ఇక్కడ రక్తదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
మహేష్ యాదవ్.
సార్, ఆయన మీద అభిమానంతో చేస్తున్నారా లేదంటే ఆయన చేసే మంచి పనులు స్ఫూర్తిగా తీసుకొని ఈ రక్తదానం చేస్తున్నారా?
అభిమానంతో మంచి పనులతోటి.
సార్, ఎలా అనిపిస్తుంది ఆయన పుట్టినరోజు నాడు ఈ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం? ఆయనకి ఒక మాట చెప్పాలంటే కార్యకర్తగా మీరు ఏం చెప్తారు?
అన్న ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాము.
చూసుకున్నట్లయితే నిజామాబాద్ ప్రజల కల ఏదైతే ఉందో పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి ఒక్క రైతు లబ్ధి పొందే విధంగా భవిష్యత్ ప్రణాళికలను కూడా సజావుగా చేస్తున్న వ్యక్తి మన ధర్మపురి అరవింద్ అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఇక్కడ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడికి ఏదైతే ఆత్మీయ సమ్మేళనం కింద బూత్ స్థాయి సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయన ఈరోజు ఇంటరాక్ట్ అవబోతున్నారు. అదేవిధంగా ఈ ఆత్మీయ సమ్మేళనంలో ప్రత్యేకించి చీఫ్ గెస్ట్ గా మన రామచంద్రరావు గారు కూడా రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా విచ్చేయనున్నారు. ఆయన రిసీవ్ చేసుకోవడానికి కూడా అరవింద్ గారు వెళ్ళడం జరిగింది. ఆయన రిసీవ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి ఈ సమ్మేళనానికి అయితే ఆయన విచ్చేస్తారు. తర్వాత ఆయన ఏం మాట్లాడతారు, ధర్మపురి అరవింద్ గారిని ఉద్దేశించి ఆయన ఏం వ్యాఖ్యలు చేస్తారు అనే దాని మీద కూడా కార్యకర్తలందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత కార్యకర్త కుటుంబాలు కావచ్చు, అటు పేద ప్రజల కుటుంబాలు కావచ్చు, కొంతమందికి గృహ గృహప్రవేశాలు నిమిత్తం అటు శుభకార్యాలకి ఇటు పేద ప్రజలకి అండగా ఉండేందుకు కొంత చెక్కు రూపాన కొన్ని చెక్కులు అయితే అందజేయనున్నారు ధర్మపురి అరవింద్ ఆయన పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ భారీ స్థాయిలో పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజు కార్యక్రమాలు అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పాలి. మనతో పాటు బ్లడ్ డొనేషన్ చేయడానికి మరికొంతమంది కార్యకర్తలు ఉన్నారు. ఏ కార్యకర్తని కదిపినా సరే ఆయన మీద అభిమానం ఉట్టిపడేలా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నరసింహారెడ్డి.
సార్, ఏ నియోజకవర్గం నుంచి వచ్చారు? ధర్మపురి గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేస్తున్నారు, సో దాని గురించి కాదు.
కోరుట్ల నియోజకవర్గం నుంచి వచ్చాము. నా పేరు నరసింహారెడ్డి. ఇప్పుడు అరవింద్ అన్న గారు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తారు. చాలామంది చిన్నపిల్లలకు ప్రాణదాతగా ఉన్నారు. మన వంతుగా మనం కూడా హెల్ప్ చేద్దాం. వేరే వాళ్ళకు బ్లడ్ డొనేట్ చేస్తే ఆ, రక్తహీనతతో బాధపడే వాళ్ళకు, యాక్సిడెంట్ అయిన వాళ్ళకు అన్ని రకాలు ఉపయోగపడుతుందని చెప్పేసి తన మీద అభిమానంతో రక్తదానం చేస్తున్నాం.
కార్యకర్తలు అందరూ కూడా ఒకటిగా నిలబడి ఆ నాయకుడికి సపోర్ట్ ఇవ్వడం అనేది చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. సమన్వయ లోపాలు చాలా వస్తూనే ఉంటాయి. కానీ అరవింద్ గారి గురించి ఎవరిని కదిపినా కానీ ఆయన గొప్పతనం గురించే మాట్లాడుతున్నారు. ఒక కార్యకర్తగా అరవింద్ గారి గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
తను చేసే మంచి పనులు చాలా ఉన్నాయి. ఈ కార్యకర్తల్లో భేదాభిప్రాయాలు కామన్గా ఉంటాయి, కానీ తన మీద అభిమానంతో అందరం కలిసిపోయి పనిచేస్తాం అంతే.
Okay sir, thank చూసుకున్నట్లయితే ప్రతి కార్యకర్త కూడా సమన్వయంతో ఒకరినొకరు భేదాభిప్రాయాలు ఏమీ లేకుండా ఆయన కోసం మేము స్వచ్ఛందంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామని కూడా వాళ్ళు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. రక్తదాన శిబిరంతో పాటుగా వచ్చిన ప్రతి కార్యకర్త, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఎవరైతే అభిమానులు వచ్చి ఇక్కడికి విజిట్ చేయబోతున్నారో వారందరికీ కూడా ఇక్కడ భోజనాది కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదానం చేసే వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అటు కూలర్ సదుపాయాలు కూడా, ఇటు టెంట్లు కూడా వేయడం జరిగింది. అలాగే భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాట్లు కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ప్రజలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఇక్కడ టెంట్లు ఏర్పాటు చేయడం, అలాగే ఎయిర్ కూలర్స్ ఏర్పాటు చేయడము, దాంతో పాటుగా మధ్యాహ్నం సమయంలో ఈ మీటింగ్ జరగబోతుంది కాబట్టి సుదూర ప్రాంతాల నుంచి కార్యకర్తలు కావచ్చు, అటు అభిమానులు కావచ్చు, వేలాది సంఖ్యలో ఇక్కడికి వచ్చి చేరుకుంటున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ప్రత్యేకించి ఏర్పాట్లు జరుపుతున్నారు. ఇక్కడ స్వచ్ఛందంగా ప్రతి సంస్థ కూడా వచ్చి అటు బ్లడ్ క్యాంప్ చూసుకున్నట్లయితే రెడ్ క్రాస్ సంస్థ వచ్చి స్వచ్ఛందంగా ఈ బ్లడ్ క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ రామా గార్డెన్స్ ఏదైతే ఉందో ఈ గార్డెన్స్ లోనే ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎవరైతే శ్రీ ఎన్ రామచంద్రరావు గారు ఉన్నారో ఆయన వచ్చి ఇక్కడ ఇందూరు ప్రజలతో ఇంటరాక్ట్ అవబోతున్నారు. అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారి పుట్టినరోజు సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు కూడా చేయబోతున్నారు. మరి ఆయన ఏం మాట్లాడతారు అనే దానిపైన కూడా ఉత్కంఠ నెలకొందనే చెప్పాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ధర్మపురి అరవింద్ అనేవారు ఒక ఎంపీగా కాదు, నిజామాబాద్ ఎంపీగా మాత్రమే కాకుండా ఒక మంచి మనిషిగా కూడా ఆయన నిలబెట్టుకున్నారు. ఆయన ఎంపీగా గెలవక ముందు నుంచే ఆయన ఒక ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ అన్నమాట. మరి అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ నుంచి వేలాది మంది చిన్నపిల్లలకి, పేద ప్రజల పిల్లలకి కూడా ఇక్కడ ఎంతో మంది ఎంతో మంది పిల్లలకి ఆరోగ్యం బాగు చేసే విధంగా కూడా ఆయన ఆ ట్రస్ట్ని అయితే రన్ చేయడం జరిగింది. ఈ ఫౌండేషన్ ద్వారా వందలాది మంది ప్రజలకి ఆరోగ్య నిమిత్తం వైద్య వైద్యం ఏ విధంగా సహాయం చేయాలో వైద్య సహాయాలు కూడా ఆయన చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఆత్మీయ సమ్మేళనంలో ప్రతి కార్యకర్తకి, అదేవిధంగా కార్యకర్త కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గృహప్రవేశ ఏర్పాటుకి కూడా కొంతవరకు ఆయన సాయం చేయడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే అటు పేద ప్రజలకి, ఇటు గృహప్రవేశ కార్యక్రమాలకి ఎవరైతే ముందున్నారో ఆడపిల్లల పెళ్ళిళ్ళకి ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఈ రోజు చెక్ రూపాన ఆయన కొంత మొత్తం అమౌంట్ని అయితే అందజేయబోతున్నారు. అలాగే ఇంతకు ముందే మనం విజువల్స్ లో చూసాము, అటు కొంతమందికి అటు పెన్ను పుస్తకాలు కూడా ఆయన పంచడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు చేరుకోనుందున ఈ సమ్మేళనంకి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇటు ఎయిర్ కూలర్స్ కావచ్చు, అటు భోజనాది సదుపాయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ప్రజలకి కూడా ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా, మధ్యాహ్న భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి కార్యకర్త కూడా భోజనం చేసి వెళ్ళాలి. ఆయన పుట్టినరోజు కార్యక్రమాలని దగ్గరుండి మరి ప్రతి కార్యకర్త కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ప్రజానాయకుడికి మేము చేసుకుంటున్న అరుదైన సత్కారం ఇది అని ప్రతి కార్యకర్త కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో రాని, Politikos, Nizamabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.